చేసిన మంచి పనులు ఏమైనా ఉపయోగపడిన ప్రజలకు ఏమైనా ఒక రూపాయి ఇవ్వాలన్నా చేయాలన్నా.
ఆ!
ఇప్పుడు పలానా ప్రభుత్వం ఏది ప్రజలకు ఏం చేయలేకపోయింది.
ఆ!
ఈ ప్రభుత్వమైనా కొంచెం ఏదో ప్రజలకి ఒక అండగా ఏదో ఆయన అంతు సాయం చేసి పెడుతున్నాడు.
హ్మ్. హ్మ్.
మిగతా ప్రభుత్వాలన్నీ తినడానికి చేయడానికి కానీ సామాన్య ప్రజల్ని పట్టించుకునే నాదుడు ఎవడు లేడు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు రేట్లు పెరిగినా ఏం పెరిగినా ప్రజలు కొంచెం ఏదో నా వంతు ప్రభుత్వం ఉంది, ఈ సాయం ఏదో ఉపయోగపడుతుంది కదా అని చేస్తున్నారు తప్ప ఇంకేం దాని గురించి ఏం.
హ్మ్. హ్మ్.
ఈసారి రావచ్చు, 10 రెట్లు రావాలని కోరుకుంటాం.
హ్మ్.
ఎందుకంటే కొంచెం నిరుద్యోగం ఉంది, దాన్ని కొంచెం అరకడితే చాలు ఇంకా.
హ్మ్.
ఎందుకంటే మనం ఇచ్చిన పథకాలు కొంతమందికి చాలా ఉపయోగపడుతుంది.
హ్మ్.
అందరూ సోమరిపోతులు చేస్తున్నారు అంటారు, కానీ ఒక అప్పు చేసే వ్యక్తికి తెలుస్తుంది ఆ 10,000 ఎందుకు ఉపయోగపడుతుంది ఏంటని.
హ్మ్. హ్మ్.
అంతేగాని ఇస్తున్నాడు కదా తినేస్తున్నాం కాదు, దాన్ని ఉపయోగించే పద్ధతిలో ఉంటుంది ఏదైనా.
హ్మ్. హ్మ్.
అది తెలియక జనాలు ఏమంటున్నారంటే ఇచ్చేస్తున్నాడు మన డబ్బే కదా అంటే, ఎవరి డబ్బు అయినా ఆ ప్రభుత్వం ఏమీ ఇవ్వలేదు కదా మనకి, మనకంటూ ఓ రూపాయి ఇతను ఇస్తున్నాడు.
హ్మ్. హ్మ్.
ఇచ్చినప్పుడు దాన్ని క్రమమైన పద్ధతిలో చేసుకుంటే మనకు ఉపయోగపడుతుంది కదా, ఒకరిని చేయి చాచుకోకుండా.
హ్మ్. హ్మ్. హ్మ్.
అదే చేస్తున్నాడు. అది మన జనాలు తెలియక ఇలా పెంచేస్తుంది, మన డబ్బే కదా ఎవరి డబ్బు ఏంటి అని అంటున్నారు. అది తప్పు.
హ్మ్.
అది మనకు చేసిన వ్యక్తిని మర్చిపోకూడదు మనం. ఏదో ఆయన కొత్తగా వచ్చాడు కాబట్టి ఆయన వంతు చేసి పెడుతున్నాడు.
హ్మ్. హ్మ్.
అది చేస్తూ మనకి ఇంకా కొంచెం డెవలప్ చేయాలని అడగాలి, అంతేగాని ఏం చేస్తున్నావు ఏమంటే ఏమి చేయలేడు.
హ్మ్.
కరోనా వల్ల కొంచెం ఆయన వల్ల చాలా వరకు బాగుపడిన చాలామంది ఉన్నారు కరోనా వల్ల.
హ్మ్. హ్మ్.
లేకపోతే మనకి ఇలా ఉండేది కాదు, ఇంకా దారుణంగా ఉండేది.
ఆ!
అలా Chandrababu నాయుడు Pawan kalyan అంటే ఏదో మూలన కూర్చొని ఇచ్చేది అది ఇచ్చేది అంటాడు.
హ్మ్.
ఇప్పుడు మన మత్స్యకారులు చెరిపోయి వెంటనే 80% శాంక్షన్ చేశారు. ఏ ప్రభుత్వం చేసింది ఇప్పటి వరకు 80%?
హ్మ్. బోట్లు అయిపోతున్నాయి. హ్మ్.
మంచో చెడ్డ ఆయన చేశారు కదా, అలాంటివి గుర్తించట్లేదు.
హ్మ్.
ఏమనంటే వైసీపీ కాదు రౌడీ రాజ్యం ఏం రాజ్యం అంటారు.
హ్మ్. హ్మ్.
సామాన్య ప్రజలకు ఏమైనా సాయం చేసిందంటే వైసీపీయే.
హ్మ్.
ఇంకా తెలుగుదేశం అది వచ్చిందంటే అంతా కొమ్మకులు.
ఆ ఎఫెక్ట్ ఏమైనా ఉంటదా? 2 కలుస్తున్నాయి కదా! Janasena ఇది.
ఏముంటుందని ఆ Janasena కి జీరో, అంతా గ్రౌండ్ లెవెల్ జీరో.
హ్మ్. హ్మ్.
ఆ బలం అంటే Janasena ఎందుకు Tdp తో పొత్తుంటుంది?
హ్మ్.
ఆలోచించు. ఇప్పుడు నువ్వు నేను కలిస్తే కదా నా నా అంట నాకు ఎంత ఉందో నీకు తెలుస్తుంది.
హ్మ్. హ్మ్.
అదేం ఉండదు, ఉత్తి జీరో. మనీ మహా అయితే 30 సీట్లు ఇస్తారు, 15 సీట్లు 10 సీట్లు గెలడానికి కూడా ఇబ్బంది.
హ్మ్. హ్మ్.
ఇంకేం గెలుస్తారు ఆయన?
రాజధానుల గురించి మీ అభిప్రాయం ఏంటి? రాజధానులు.
రాజధాని అంటే చెయ్యాలని, కానీ ఇప్పుడు మన స్టోరేజ్ ఏం లేదు కదా, అమౌంట్ ఏదండి.
హ్మ్. అంటే వైజాగ్‌ని రాజధానిగా మెయిన్ రాజధానిగా చేస్తున్న పట్ల హ్యాపీగానే ఉన్నారా? ఇటు సైడ్ జనం లేకపోతే?
మరి హ్యాపీ అంటే కొంచెం ఇండస్ట్రీలో ఇటు సైడ్ వస్తే కొంచెం హ్యాపీగా ఉంటాం. ఇప్పుడు ప్రజలకి మెయిన్ నిరుద్యోగం చాలా ఎక్కువైపోయింది బాగా.
హ్మ్. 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 హ్మ్.
ఎందుకంటే సామాన్య ప్రజలు మనం ఎక్కడికో హైదరాబాద్ వెళ్ళి, తెలంగాణ, బెంగళూరు వెళ్ళి ఎక్కడో పని చేసుకోవాల్సి వస్తుంది.
హ్మ్.
మనకి దగ్గరలో ఏమైనా ఇండస్ట్రీలో వచ్చి కొంచెం డెవలప్ చేస్తే చాలు, ఏపీ ప్రజలకు మనకంటూ ఒక ఇండస్ట్రీ వచ్చింది, మనం ఇక్కడ చేసుకోవచ్చు అని.
హ్మ్.
మెయిన్ బాధ అదే, నిరుద్యోగత చాలా ఎక్కువ ఉంది, 99% ఉంది.
హ్మ్. హ్మ్.
100%కి 99% ఉంది.
సో ఈసారి మళ్ళీ Jagan గారు గెలిస్తే అన్నీ చేయగలుగుతారు అనుకుంటున్నారా?
చేయగలచ్చు, ఎందుకంటే కరోనా లేకపోతే ఏదో ఒకటి తెలిసింది. ఎస్ సార్ నో, ఇంక నెక్స్ట్ టైంకి రావాలా వద్దని ప్రజలు నిలవచ్చు.
అంటే కరోనా పక్క తెలంగాణ లేకపోతే మిగతా చోట్ల కూడా ఉంది కదా, అక్కడ కూడా డెవలప్మెంట్ అయింది కదా మరి.
అదే అంటున్నా. మరి వాళ్ళకి మనకి డెవలప్ చేసిన వచ్చిన మొత్తం మనం తీసుకొచ్చాం, మనకి జీరో తెచ్చుకున్నాం.
హ్మ్. హ్మ్.
మనదంతా Chandrababu నాయుడు చేసిన తప్పు ఏంటంటే అదే, హైదరాబాద్ డెవలప్ చేయడం మన మైనస్ అయిపోయింది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు అది ఇచ్చి వచ్చిన తర్వాత మనకే ఉంది, మనకేం లేవు కదా ఇండస్ట్రీలు ఏవిని.
హ్మ్. హ్మ్.
మనకంటూ వైజాగ్ ఇప్పుడు అప్పుల్లో మనకి ఇలాగే 3 రాజధానుల చేత ఒక రాజధాని పోయినా మనకంటూ 2 రాజధానులు ఉంది.
హ్మ్.
అలా డెవలప్ చేయలేకపోయారు ఆయన.
హ్మ్.
అలా మైనస్ వల్ల ఇప్పుడు ఇన్ని ఇబ్బందులు పడుతున్నాం మనం.
హ్మ్.
మనకంటూ ఒక రాజధాని ఉండి మనకంటూ కొంచెం గ్రోత్ ఉందనుకో, అమౌంట్ వస్తుంటే ప్రజలకి ఆటోమేటిక్గా మనకే రొటేషన్ అవుతుంది. ప్రజలకి ఎక్కడ రొటేషన్ అవ్వట్లేదు. ఇప్పుడు రేట్లు పెరిగిపోవడం వల్ల ఇబ్బందులు ఉంటే పైన ఒత్తిడి వల్ల కిందన పడుతున్నాడు. ఆయనకి అమౌంట్ లేక ఈ అన్నింటి మీద రుద్దుతున్నాడు ఆయన కూడా.
హ్మ్. ఇక్కడ ఎలా pendurthi ఏరియాలో ఎలా ఉండబోతుంది?
ఆయన పెందుర్తి అయితే కొంచెం వైసీపీ డౌన్ ఉంది,
హ్మ్.
గ్యారెంటీగా డౌన్ ఉంది కొద్దిగా.
వైసీపీ డౌన్ ఉంది. TDP Janasena అలయన్స్ బాగుంటుందంటారు.
జిఎస్ అంటే వైసీపీ వస్తుంది, ఇక్కడ Janasena అంత ఏం ఉండదని ఎక్కడ నువ్వు అసలు Janasena ఇంటూ మార్క్ దాన్ని మైండ్లో తీసే.
ఇక్కడ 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 వరకు. ఆ! ఓకే. ఓకే. TDP ప్రభావం ఇక్కడ.
TDP ప్రభావం ఎక్కువ ఉంటుంది.
ఇక్కడ.
Janasena మనకి ఎప్పుడు నువ్వు అసలు ఊహలను తీసుకోకూడదు.
హ్మ్. అడగక్కర్లేదు. ఓకే. రైట్.
ఇప్పుడు దాని గ్రౌండ్లో బలం ఉందనుకో, నువ్వు అన్నట్టు Janasena ఎలాగుంది తమ్ముడు అని అన్నా. మనకి 15 సంవత్సరానికి జీరో కాబట్టి ఆడు ఏదో చేద్దాం అనుకుంటే ఏం చేయలేడు. నీకు జనాలు అందరూ ఎవరు ఇరకక్కలు కదండి ఈ రోజుల్లోని, ఎవరికి ఆలోచన ఉంది అందరికీ ఉంది, అభిమానం బట్టి వేస్తారు.
రైట్. హ్మ్.
ఇప్పుడు కొత్తగా వచ్చిన పార్టీని ఏదో నిలబెడద్దాం కాదు, అయితే TDP అయితే వైసీపీ అంతే. ఈ రెండు జెండాలు మోస్తారు కానీ ఎవడో వేరే జెండా ఎవడో మోయడానికి ఇష్టపడ్డు.
అంతే అంటారు. హ్మ్. హ్మ్.
బయటకు అంటారా మనం అదే అని, ఎవరు అలా అన్నారు. YCP YCP, TDP TDP, Janasena Janasena. ఏ Janasena TDP మోయమని మారుతాడేంటి?
ఓకే. హ్మ్.
ఎవడు మోయడు. ఆ ఉత్తుత్తి మాటలు అన్నీ కలిసి వచ్చిన ఏముండదు.
హ్మ్. హ్మ్.
ఆయనకి ఇచ్చిన ఎవరో ఒకరు ఆయన సపోర్ట్ కావాలని.
హ్మ్.
ఇప్పుడు ఒకటి సాయం తీసుకుందా అంటే అవతలవాడు బలం బట్టే కదా సాయం తీసుకుందా అని.
అవును.
అది ఇప్పుడు ఆయన బాధ ఏంటంటే ఈడు ఉండకూడదని అంతే, ఇంకేం కాదు.
రైట్.